Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి దేవుడు గడిచిన దినమంతా మనల్ని ఆయన కృపలో భద్రపరిచి మరొక దినములోనికి దేవుడు మనం ప్రవేశపెట్టిన దానికి మొదటిగా ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించు వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది నిమిషాలు ఒక చిన్న మాటని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనంను నేను చదువుతాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఆలకించండి. ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. ప్రియులారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో అనేక మందిని మనం గమనిస్తూ ఉంటాం. డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు, విస్తారమైనటువంటి ఆస్తి మన దగ్గర ఉన్నప్పుడు, మన చుట్టుపక్కల అనేక మంది స్నేహితులు మనకు పోగవుతూ ఉంటారు. మన దగ్గర డబ్బున్నంత వరకు సంతోషంతో మనతో చాలా చక్కగా ఏ పరిస్థితి కావాలని ఏ పరిస్థితి వాళ్ళకి వచ్చినా కూడా మన దగ్గరకు వచ్చి మొహమాటం లేకుండా సహాయం అడిగి తీసుకొని మరలా ఇస్తాంలే అని చెప్పి తీసుకొని పోయి ఎంతోమంది వారి యొక్క దైనందిన జీవితంలో స్నేహితులుగా ఉంటూ మనకి ఉపకారం చేస్తాంలే ఉపకారం చేస్తాంలే అని అనేకసార్లు మనకు మాట ఇస్తుంటారు. కానీ అదే ధనవంతుడు ఒక్కసారిగా సర్వస్వాన్ని కోల్పోతే ఆ ధనవంతులను బడుతున్నటువంటి స్నేహితులు అనబడినటువంటి వారు ఆ ధనవంతునికి ఒక్కడు కూడా మిగలకుండా స్నేహితులు అనబడుతున్నటువంటి వారందరినీ కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి భూమి మీద భౌతికంగా బతుకుతున్నటువంటి మన జీవితాలలో ఈ మాటను బట్టి మనకు ఒక గొప్ప కనువిప్పు కలగజేసే సందేశాన్ని దేవుడు ఏదైనా మనకి ఇస్తున్నాడు. అన్నీ ఉన్నప్పుడు మేము నీకు ఉన్నామురా తోడుగా అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ ఏమి లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనల్ని కనీసం పలకరించే పరిస్థితుల్లో కూడా దాపురించినటువంటి వారు, మన దరిదాపుల్లో దగ్గరకు రానిటువంటి వారు ఎందరో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అదే మాట మరి సొలొమోను భక్తుడు తన అనుభవపూర్వకంగా రాస్తున్నటువంటి ఈ మాటను మనం చూస్తున్నాం. 7వ వచనం కూడా మనం గమనిస్తే, అదే అధ్యాయంలో 7వ వచనం కూడా గమనిస్తే, బీదవాడు తన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ అసహ్యుడిగా మిగిలిపోతాడట.
ఏమైపోతాడు? బీదవాడు తన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ, అంటే ఇరుగు పొరుగు ఉన్నటువంటి వారందరికీ, స్నేహితులు ఉన్నటువంటి వారందరికీ అసహ్యుడిగా మిగిలిపోతాడు. అట్టి వారికి స్నేహితులు మరీ దూరమగును. ప్రియులారా, చూసారా? బీదవాడు అనబడుతున్నటువంటి వారికి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా అసహ్యుడిగా కనబడతాడట బీదవాడైనటువంటి వాడు. అట్టి వానికి స్నేహితులందరూ కూడా దూరం అయిపోతుంటారు. వాస్తవమే ప్రియులారా, ఈరోజున మన వ్యక్తిగత జీవితాల్లో ఎందరినో మనం గమనిస్తూ ఉంటాం. మరి మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో డబ్బున్నప్పుడు ప్రాణాతి ప్రాణంగా ప్రేమించినటువంటి స్నేహితులు ఉంటారు. మనం సర్వస్వం కోల్పోతే కనుక మనకు స్నేహితులు అనబడుతుంటే వారు దూరం అయిపోతారు, బంధువులు అనబడుతుంటే వారు దూరం అయిపోతారు, ఇరుగు పొరుగు వారు దూరం అయిపోతారు. అందరికీ కూడా ఒక అసహ్యకరమైనటువంటి వారంగా మనం మిగిలిపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, మా చాగలమర్రిలోనే మా మందిరానికి వస్తున్నటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు. తన పేరు కుమార్. ఈ చాగలమర్రిలో 2006, 2005 నుంచి 2015, 2016 వరకు కూడా తన యవ్వన ప్రయాణం అంతటిని కూడా మరి చాలా ఘోరాతి ఘోరంగా గడుపుకుంటూ అనేక మంది స్నేహితులను సంపాదించుకొని తనకున్నటువంటి స్వాస్థ్యాన్ని అంతటిని కూడా తన స్నేహితులకు పెట్టి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి చాగలమర్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక భీతావాహకరంగా భయం కలిగించేటువంటి రీతిగా తన జీవితాన్ని గడుపుకున్నటువంటి ఒక సహోదరుడు. ఆ సహోదరుని ఈరోజు దేవుని మందిరానికి వచ్చి నేను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నా కూడా ఆ సహోదరుడు అంటాడు, ఫలానావాడు నా ఫ్రెండు, నేను ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా వీడు నా ఫ్రెండు, వాడు నా ఫ్రెండు, నేను ఎక్కడికైనా తీసుకెళ్ళనివ్వండి అతన్ని, వీడు నా ఫ్రెండే, వీడు నా ఫ్రెండే, వీడు నా ఫ్రెండే అంటే స్నేహితుడే, నా స్నేహితుడే అంటాడు. కానీ కాళ్ళు చేతులు అన్నీ బాగున్నప్పుడు తనకి అందరూ స్నేహితులు ఉన్నారు. ఇప్పుడు పక్షవాతం వచ్చి సరిగా నడవలేనటువంటి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా తనను ఆదరించలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి బ్రతుకు ప్రస్తుత కాలంలో అతను బతుకుతున్నాడు. పక్షవాతం వచ్చింది, అందరూ దూరం అయిపోయారు, స్నేహితులు అనబడుతుంటారు అందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు ఫోన్ చేసి, బాబు పలానా చోటకి వెళ్దాం, కొంచెం రా బాబు, నన్ను డ్రాప్ చేయొద్దు కానీ నన్ను తీసుకొని పోదు రా బాబు అని నన్ను దీనంగా బతిమలాడుకుంటాడు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, డబ్బున్నప్పుడు స్నేహితులు ప్రాణాతి ప్రాణమైనటువంటి స్నేహితులు అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళెవరు కూడా ఇప్పుడు ఆదరించలేనటువంటి పరిస్థితుల్లో స్నేహితులను చెప్పుకోవడానికి కూడా మరి దూరంగా ఉండేటువంటి ఆ అనుభవం కలిగినటువంటి వారు స్నేహితులు కూడా చాలామంది తనుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మనం పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఏమిటంటే, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు అని. వాస్తవానికి ఒక నిజమైన స్నేహం అనేది ఎలా ఉంటుందో తెలుసా? ఎట్టి పరిస్థితులైనా కూడా మరి విడువని స్నేహితునిగా, తన దురవస్థలో ఉన్నా కూడా, తన పేదరికంలో ఉన్నా కూడా, తన స్నేహితుడు ఇబ్బందులో ఉన్నప్పుడు కూడా ఆదరించగలిగినటువంటి వాడు, ప్రేమించగలిగినటువంటి వాడే నిజమైన స్నేహితుడు. కానీ స్నేహితులు అనబడుతున్న వారు ఈరోజు మనం చూస్తుంటాం. ఎలా చూస్తుంటాం? డబ్బున్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు స్నేహితులను చెప్పుకోవడానికి చాలా గర్వపడతాం. కానీ ఒక్కసారిగా జీవితం తలకిందులైనప్పుడు ఇక స్నేహితులను చెప్పుకోవడానికి కూడా, వాడి దరిదాపుల్లోని కూడా వెళ్ళడానికి మనం సంకోచిస్తుంటాం. కానీ యేసు ప్రభు వారు మాట అంటున్నాడు. ఏ మాట మనం గమనిస్తే, తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టే స్నేహితుడు మరి తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ కలిగినటువంటి ఎవడు లేడని. అంటే ప్రాణం పోయినా కూడా సరే స్నేహాన్ని వదలనిటువంటి వాడే నిజమైన స్నేహితుడు అని దీని యొక్క ఆంతర్యం. ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా తన స్నేహితుని కోసం ప్రాణం పెట్టగలిగినటువంటి వాడే నిజమైన స్నేహితుడు. అందుకనే యేసు ప్రభు వారు చూసారా ఏమంటున్నాడు? లూకా సువార్త 12వ అధ్యాయం 4వ వచనంలో, నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా అంటున్నాడు. అంటే మీరు నా స్నేహితులు కనుక నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నానని యేసు ప్రభు వారు మరి తన యొక్క వ్యక్తిగత జీవితంలో తన స్నేహితులకు ఏ విధంగా ఉండాలో అనేటువంటి విషయాలన్నింటి కూడా అక్కడ వారికి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్నేహితుడు, నిజమైనటువంటి స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణం పెడతాడు. అందుకని యేసు ప్రభు వారు కూడా ఒక చక్కటి మాట అంటున్నాడు. మనం అదే యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనం గమనిస్తే, మీరు నా స్నేహితులై ఉండుడి అంటున్నాడు. అంటే మనం దేవునికి స్నేహితులమై ఉండాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని స్నేహితులారా అని పిలుస్తున్నప్పుడు, మనము దేవునికి స్నేహితులమై ఉన్నప్పుడు మనము దేవుని కోసం ఎంతైనా కూడా ప్రాణం పెట్టడానికి శక్తి కలిగినటువంటి వారమై, సిద్ధపాటుతో ఉన్నటువంటి వారమై ఉండాలి. ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు కనుక మనం కూడా అటువంటి గొప్ప అనుభవంతో మనం నడిపించబడాలనేది ఈ యొక్క వర్తమానం యొక్క సందేశం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే పాత నిబంధన గ్రంథంలో యోనాతాను దావీదులు ప్రాణ స్నేహితులు. యోనాతాను దావీదులు ప్రాణ స్నేహితులు. యోనాతాను ఎవరి కుమారుడు అంటే సౌలు కుమారుడు.
సౌలుకు దావీదును చంపాలని అనేకసార్లు దావీదును చంపాలని తరుముతున్నప్పుడు, అనేకసార్లు దావీదుకు వ్యతిరేకంగా కపటోపాయంలో పన్నుతున్నప్పుడు, మరి యోనాతాను తన యొక్క స్నేహితుడైనటువంటి దావీదు ప్రాణాన్ని మరి కాపాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో తండ్రి సంకల్పించినటువంటి ప్రతి ఒక్క ఆలోచనని, తండ్రి ఆలోచిస్తున్నటువంటి ప్రతి ఆలోచనను దావీదుకు తెలియజేస్తూ దావీదు యొక్క ప్రాణాన్ని కాపాడుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన స్నేహితుడు అంటే అలా విడువక ప్రాణాన్ని కాపాడుతూ ఎట్టి దురవస్థలైనా కూడా ప్రేమించగలిగేటువంటి వాడే నిజమైన స్నేహితుడు. అయితే మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో యేసు ప్రభు వారి కంటే మనకు నిజమైనటువంటి స్నేహితులు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఈ లోక స్నేహితులందరూ కూడా మన దగ్గర సర్వము సమృద్ధిగా ఉన్నప్పుడు మనలో మనతో అంటారు, నీకోసం మేము ఏమైనా ఇస్తాం, ప్రాణం పెడతాం, ఎంతటి దాకైనా వస్తాం అని అంటారు. కానీ ఒక్కసారిగా మన జీవితం తలకిందలైపోయింది అనుకోండి, వాళ్ళందరూ కూడా ఏదో ఒక పరిస్థితులు ఎక్కడొక చోట మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు మనకు దాపురిస్తాయి. అందుకనే స్నేహితుల్ని మనం ఎప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహితులు మనం స్నేహితులని మనం చెప్పుకోవడానికి కూడా అర్హులుగా వాళ్ళు ఉండరు. యేసు ప్రభు వారే ఒక నిజమైన స్నేహితుడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనకి వ్యక్తిగత జీవితాలు ఈ లోకంలో స్నేహితుడు అనబడుతున్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా నమ్మేదానికి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించినటువంటి మన స్నేహితుడైనటువంటి యేసు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని చిందించున్నాడు కనుక ఆ స్నేహం యొక్క విలువను గుర్తించి ఆ స్నేహంలోనే మనం కడవరకు నిలబడుతూ దేవుని యొక్క కృపకు మనం పాత్రులుగా మలచబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. తండ్రి, మరి దినం మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, ధనము కలిగినటువంటి వానికి స్నేహితులు అధికముగా ఉంటారని, దరిద్రుడైనటువంటి వాడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడని మీరు తెలియజేశారు. అవును ప్రభా, ఈ లోక స్నేహం అయినా మరి అనదగినది కాదు తండ్రి. ఈ లోకంలో ఉండే స్నేహం తండ్రి మరి కొంతకాలం మాతో ఉండి తర్వాత మాకు బాధ కలిగినప్పుడు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి స్నేహం. అయితే మీరు మాకు శాశ్వతమైనటువంటి స్నేహితులుగా తండ్రి, నిజమైన స్నేహితులుగా మీరు మా పక్షాన్ని నిలబడి మాకు తోడైండి మా కొరకు ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవుడు, గొప్ప స్నేహితుడు. ఆ స్నేహ మాధుర్యంలో ప్రభా మేము నీ కొరకు నిలబడినటువంటి వారమై మేము కూడా తండ్రి మరి ఇతరుల కోసం నిజమైనటువంటి స్నేహితులుగా పాటుపడేటువంటి గొప్ప మంచి మనసును మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక నేను సహవాసం, సన్నిధి సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ మరి నిజముగా స్నేహితులైనటువంటి వారు వలె జీవించాలని ఆశపడినటువంటి ప్రతి ఒక్కరికి తోడై ఉండును గాక. ఆమేన్.
మంచిది ప్రియులారా, మరి యొక్క వర్తమానాన్ని మీరు వినండి. మరి మీ ప్రాణ స్నేహితులు అనబడుతుంటే వారికి షేర్ చేయండి. మరి మీరు దేవుని యొక్క మార్గంలో ఎదగండి. మీ స్నేహితులను కూడా దేవుని యొక్క మార్గంలో నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీరు ఏమైనా ఫోన్ ప్రార్థన అవసరతలు ఉంటే మరి మీ అవసరతలు మాకు తెలియజేయండి వాట్సాప్ ద్వారాను. మరి ఈ యొక్క వర్తమానం విన్నప్పుడు స్టేటస్ ద్వారా మీ యొక్క ప్రార్థన విజ్ఞాపన మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తామని ప్రేమతో తెలియజేస్తున్నాం. సెలవు తీసుకుందాం.